అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందామండి. మేష రాశి వారికి జూన్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మీ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో కూడా ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో భారీ మార్పులైతే జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? మీకు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈ జూన్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి. అలాగే వీరి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాం. మరి మేషరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అంటూ ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వారికి జూన్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి కనుక తెలుసుకున్నట్లయితే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా మంచి లక్షణాలు అయితే ఉన్నాయండి. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలను కూడా తీసుకోరు. బాగా ఆలోచించి మరి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక చూడడానికి కూడా చాలా మంచివారిగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి నిండుగా ఉంటుంది. అలాగే బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా బాధ అనేది వీరికి ఉంటుంది. ఇక వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయరు. ఇక వీరి పని ఏంటో వీరు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అలాగే ఈ రాశి వారికి ఏమిటి అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలో కష్టాలు పలకరిస్తూనే ఉంటాయండి. ఒకటి పోయిన తర్వాత ఇంకొకటి వీరికి ఎదురు చూస్తుందా అన్నట్లుగా ఎప్పుడూ కూడా ఏదో ఒకటి కష్టమైతే వీరికి పలకరిస్తూ ఉంటుంది. జీవితంలో వీరికి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది అందుకోవడం చాలా అంటే చాలా సులభం అని చెప్పి మనం చెప్పలేం, కానీ కొంచెం అయితే వీరికి కష్టసాధ్యమనే చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయండి అందరికీ కూడా. అలాగే ఈ రాశి వారికి కూడా ఈ నాలుగు రోజుల్లో అదృష్టం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వీరికి దగ్గర అవుతుందనే చెప్పుకోవాలి. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ రాశి వారిపై పుష్కలంగా ఉన్నాయి. అలాగే వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి నాలుగు రోజుల్లో కూడా ఒక స్త్రీ వలన భారీ అద్భుతాలు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఎన్నో శుభవార్తలు మీరు వింటారు. కష్టాల నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అసలు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. ఇక మీరు ఊహించినటువంటి ధన లాభాలు మీకు కలుగుతాయి. దానివల్ల మీ పైన ఏర్పడినటువంటి నరదృష్టి ఎక్కువగా ఉన్నటువంటి ఆ అవకాశాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో ఈ విషయాలనేవి ఎవరితో కూడా చెప్పుకోకండి. ఎందుకంటే ఇలా చెప్పడం వల్ల కూడా మీ పైన విపరీతమైనటువంటి నరదృష్టి అనేది ఏర్పడుతుంది. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఈ రోజుల్లో ఏంటంటే మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. ఏంటంటే ఒకరు బాగుపడిపోతున్నారు అని తెలియగానే ఇంకొకరు ఆటోమేటిక్గా అసలు ఓర్చుకోలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందికి తొక్కాలని చెప్పి ఏదో ఒక విధమైనటువంటి ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. అలాగే కాబట్టి కొంతమందితో ఏంటంటే జాగ్రత్తగా మీరు మసులుకోవాలి. వారు ఎవరనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే మీతో ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నడుచుకుంటున్నారు, మీతో ఎలా మెలుగుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఒక మనిషి అన్నాక సర్వసాధారణంగా కనిపెడతారండి ఈజీగా. అలాగే మీరు కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే మీకు బద్ధకంగా అనిపించడం, ఏ పని కూడా చెయ్యాలి అని అని చెప్పి అనిపించకపోవడం, మనసు చాలా నీరసంగా అనిపించడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు మీపై ఏర్పడినటువంటి ఆ నరదృష్టి అనేది పూర్తిగా మీరు తొలగించుకోవాలి అంటే ఎర్ర నీళ్లతోనో లేదంటే రాళ్ల ఉప్పుతోనో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. దానివల్ల నరదృష్టి ఇవన్నీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీపై ఉన్నటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక అలాగే ఈ రాశి వారికి ఏంటంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కొంచెం అందుకోవడానికి చాలా రకాలుగా కష్టాలు నష్టాలు అనేవి సర్వసాధారణంగా వీరి జీవితంలో ఎప్పుడూ కూడా ఉన్నటువంటి సమస్యలే. కానీ ఈ నాలుగు రోజుల్లో కూడా ఏంటంటే మీకు అదృష్టం అనేది వరించబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహాల యొక్క మార్పుల యొక్క స్థితిగతుల ప్రభావం మీపై విపరీతంగా పనిచేస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మీకు అందుతుందనే చెప్పుకోవాలి. అలాగే మీకు ఎవరైతే ఈ రాశివారి విద్యార్థులు ఉన్నారో మీ కల కూడా నెరవేరుతుందండి. మంచి స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకైతే మంచి జీతాలు పెరుగుతాయి. వారి వల్ల మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారికి ఒక స్త్రీ వలన భారీ మార్పులని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అందరి ఇళ్లలో కూడా ఉంటుంది, అమ్మవారు తిరుగుతూ ఉంటుందని చెప్పి ఎంతోమంది అనడం వినడం మనం చూసే ఉంటాం. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీరు ఏం చేస్తారంటే అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు తప్పకుండా పాత్రులు కావాలి. ఎందుకంటే మనకు కొన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండబోతున్నాయి, రాబోతున్నాయి అని చెప్పి తెలుసుకున్నటువంటి వెంటనే మనం ఏం చేయాలంటే దైవబలం కోసం ఇంకొంచెం ఎక్కువగా తాపత్రయం చేయాలండి. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారం ఇవన్నీ కూడా ఎక్కడైతే ఇల్లంతా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మనకు కొంచెం వీలు పడనటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి మనకు మనం కొంచెం ఓపిక చేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని అమ్మవారికి ఆహ్వానం చెప్పి చక్కగా ఆ నాలుగు రోజులు మనకు అనుకూలంగా ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాత, తెలియకపోతే ఒకటండి, తెలిసి కూడా మనం చేస్తే కొంచెం ఏంటంటే అది మనకు ఆ వచ్చేటటువంటి అదృష్టం అనేది కూడా మనం దూరం చేసుకున్న వారం అవుతాం. కాబట్టి మనం ఏంటంటే దైవబలం చేత పొందలే అంటే పొందలేనివంటూ ఈ రోజుల్లో ఏదీ లేదండి, అన్నీ కూడా పొందవచ్చు. దైవానుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. అమ్మవారికి కావాల్సింది ఏంటంటే నిష్ఠ, అలాగే అమ్మను ప్రేమగా ఆహ్వానించడం, ఆమెకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకొని అమ్మవారిని చక్కగా ఆవాహన చేసుకోవడం. ఇంట్లో అమ్మవారికి సంబంధించినటువంటి ఎక్కువగా ఆమెకి ఏమి ఇష్టం అంటే కోపంగా ఉండకుండా, తగవులాడుకోకుండా, పెద్దగా అరుచుకోకుండా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండడం, మంచి సుగంధ వాసనాభరితమైనటువంటి పుష్పాలను, అలాగే చక్కగా సుగంధ ద్రవ్యాలతో మంచి స్మెల్ వచ్చే విధంగా ఇల్లును చూసుకోండి. అలాగే మీరు ఇంకా చేయవలసినటువంటి ప పనులు ఏంటంటే ఇంట్లో చెత్త ఉంటే చక్కగా బయటపడేసి క్లీన్ చేసుకోండి. పూజ గదంతా కూడా కలకల్లాడే విధంగా చూసుకోండి. ఎప్పుడు కూడా పూజ గదండి నిండుగా కనిపించాలి. నిండుగా అంటే ఏదో నిండుగా అలంకరించేసి పూలంతా పెట్టేసి నిండుగా అలంకరించేయమని కాదండి అర్థం. నిండుగా అంటే పసుపు కుంకుమలతో చక్కగా పటాలన్నీ కూడా అందంగా ఉంటూ ఉండాలి. చక్కగా ఆ యొక్క లక్ష్మీ కళ అనేది చూడగానే ఉట్టిపడేలాగా ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు పూజా మందిరం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరేంటంటే ఈ విధంగా ఇంటిని ఉంచుకోండి. లక్ష్మీదేవికి ఆహ్వానం పలికే విధంగా మీ ఇల్లు ఉండే విధంగా చూసుకోండి. మీ ఇంట్లో అమ్మవారు తప్పకుండా కొలువై ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఇంకా అఖండమైనటువంటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరుగుతాయి. అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును మీరు చూస్తారు. కాబట్టి ఈ నాలుగు రోజులు లక్ష్మీదేవికి తప్పకుండా పూజ చేయండి. లక్ష్మీదేవికి ఎర్రని పూలంటే చాలా ఇష్టం, అందరికీ తెలిసిందే. కాబట్టి ఎర్రని పుష్పాలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు కూడా ఎలాంటి లోటు ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ నుండి అన్నీ కూడా దూరం అయిపోతాయి, కష్ట నష్టాలన్నీ. అలాగే మీ నుండి దూరమైన వారు కూడా మరలా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే కాదని చెప్పి ఎవరైతే దూరం పెట్టారో అటువంటి వ్యక్తులు కూడా మీరు మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తారండి. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే ఏమన్నా ఎక్కువగా ఏదైనా ఫీల్ అయ్యే విధంగా, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా చేసినా కూడా మీరు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే అంతా కూడా మా మంచికే జరుగుతుందని చెప్పి అనుకోండి. అలాగే అలాంటి వాళ్ళు ఎవరైనా బాధ పెట్టిన వాళ్ళ వ్యక్తులు ఉంటే వాళ్ళ సైడ్ చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వండి. ఎందుకంటే ఆ నవ్వు వాళ్ళకి ఎలా ఉండాలంటే లైఫ్లో వాళ్ళకు మరలా ఇంకొకరిని ఎగతాళి చేయడం కానీ చిన్నచూపు చేయడం కానీ చేస్తే వాళ్ళకి ఇలా ఉంటుంది కాబోలు అన్నట్లుగా తెలిసొచ్చేలాగా ఒక చిన్న చిరునవ్వు నవ్వండి. అదే వారి మొహంలో ఉన్నటువంటి నవ్వును దూరం చేసేస్తుంది. మీరు అదే చేయాల్సినటువంటి పెద్ద వాళ్ళకి వేయాల్సినటువంటి శిక్ష. అలాగే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి ముందుకి. కాలం మీకు అనుకూలంగా మారబోతుందని తెలుసుకోండి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా త్వరలోనే మంచి సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి ఈ సంవత్సరంలో అయితే తప్పకుండా వివాహం జరిగైతే తిరుగుతుందండి. ఈ మంచి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఎక్కువగా ఏంటంటే బాధపడకండి, స్ట్రెస్ లెవెల్ స్ట్రెస్కి గురవ్వకండి, ఒత్తిడిని ఎక్కువగా మీకు పొందినట్లయితే మానసిక అనారోగ్యాన్ని మీకు కొంచెం కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మానసిక ఆరోగ్యం అనేది ప్రధానం కదా. ఇక ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయని చెప్పి మీరు మీరుగా తెలుసుకోండి. ఆరోగ్యపరంగా తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో అయితే పని చేయడం అలవాటు చేసుకోండి. దానివలన అయితే మీకు మంచి ఫలితం ఉంటుంది. పనులను ఎక్కువగా వాయిదా వేసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ నాలుగు రోజులు కూడా బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. కొత్తగా ఎవరైనా పరిచయం అయినప్పటికీ కూడా మీకు సంబంధించినటువంటి విషయాలను వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. ఇక ఈ రాశివారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించారు, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు. ఇవన్నీ కూడా ఇప్పటి నుండి వీరికి దూరం అవుతాయని చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరుగుతాయండి. అదృష్టం మీకు అనుకూలంగా రాబోతుంది. జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ రాశివారు మీకు వీలైతే ఈ నాలుగు రోజులు మీరు చేసుకోవాల్సినటువంటి పనులు ఇష్టదేవతారాధన చేసుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా ఎవరైనా పేదవాళ్ళు కనిపించినా, లేదంటే మీ వంతుగా ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఎవరైనా మీకు తెలిసి ఎవరైనా ఆపదలో ఉండి సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళున్నా వారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీ వంతుగా ఎవరైనా అనాథాశ్రమంలో కానీ లేదంటే వృద్ధాశ్రమంలో కానీ ఇలా మీకు ఏదైనా చేతనైనంత సహాయం చేసే వీలుంటే చేయండి. అలాగే గోమాతను సేవించుకోండి వీలైతే. లేదు అనుకుంటే ఇంట్లోనే గోమాత ఏదైనా విగ్రహం ఉంటే చక్కగా గోమాతను పూజ చేసుకోండి, అది కూడా మంచిదే. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం, మీకు అసలు వీలు లేదు, ఒక్కసారి కూడా పూజ చేసే వీలు లేదు ఈ నాలుగు రోజులు అని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరైతే ఓం శ్రీ మాత్రే నమః అనే ఒక మా ఒక పదాన్నైనా లేదంటే మీ ఇష్టదేవతారాధన, ఇష్టదైవ నామస్మరణ చేసుకున్నా సరిపోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయండి. కుటుంబంలో కూడా మార్పు లభిస్తుంది. కుటుంబంలో అందరూ మనశ్శాంతిగా ఉంటారు. మీకు కూడా మానసిక ఆరోగ్యం అనేది మంచిగా వృద్ధి చెందుతుంది. ఇంత మంచి అవకాశాన్ని మీరు అస్సలు విడుచుకోకండి. ఈ నాలుగు రోజులు ఎవరితో గొడవలు పెట్టుకోకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. బయట వారితో మీకు సంబంధించినటువంటి విషయాలను ఎవరితో కూడా పంచుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ అలాగే పి ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా తిరిగి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని ఇబ్బందులు కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వీరిద్దరితో వీరు ఈ అక్షరాలతో మీరు మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా మీకు కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు, మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ రెండు రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, అలాగే తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. ఒకటి, ఏడు, ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ నాలుగు రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.